నల్లగొండ జిల్లా గట్టుప్పల్ మండలం తెరట్పల్లి గ్రామానికి చెందిన వ్యాపారవేత్త భాస్కర్ ప్రజాసేవే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. చిన్న వయసులోనే కర్ణాటక రాష్ట్రానికి వెళ్లి అనేక వ్యాపారాలు విజయవంతంగా నడిపిన ఆయన సొంత జిల్లాలోని పేదల కోసం ఇక విశేషంగా కృషి చేస్తున్నారని చెప్పొచ్చు. ELV ఫౌండేషన్ను స్థాపించి గ్రామీణ ప్రాంతాల్లో విద్య, ఉపాధి, మౌలిక వసతుల అభివృద్ధి తదితర రంగాల్లో కార్యక్రమాలు చేపడుతూ నిర్విరామంగా కృషి చేస్తున్నారు. తాజాగా దసరా ఉత్సవాల వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన భాస్కర్ రానున్న కాలంలో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
ఈ కార్యక్రమంలో మీ పాత్ర నాకు చాలా ముఖ్యము. విలేకరులందరిది మీరు ముందుండి, మొట్టమొదటిగా మీరు ముందుండి వచ్చిన ప్రతిదీ అతిథుల్ని మీరు కూడా చాలా బాగా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అతిథుల్ని మనం సరిగ్గా చూసుకోకపోతే మనని అంటారు. మన పండగ కాబట్టి పార్టీలకు అతీతంగా పార్టీలని కలపకండి. మొన్న కూడా మన విలేకరు మిత్రులందరికీ ఫస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అదే చెప్పిన, పార్టీలకు ఏ పార్టీతో నన్ను జత కలపకండి, పార్టీలు వేరు, రాజకీయాలు వేరు, అవన్నీ వేరు.
ఎంత మంచి పని చేసినా పడిపడనోళ్ళు ఎక్కడైనా ఉంటారు గ్రామాలల్లో, వాళ్ళు రంగు పూస్తారు. దాని గురించి మనం ఎట్లా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి పత్రికా విలేకరులకు కానీ ఏది కానీ దీన్ని రాజకీయానికి పుయ్యకుండా పేపర్లలో కానీ ఎవరు కానీ మీరు రాసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రాజకీయాలకు లేకుండా రాయాలని చెప్పి పత్రికా విలేకరులకు మనవి చేస్తూ.
ఎస్పెషల్.
హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో ఓ ప్రైవేటు ట్రావెల్ బస్సు దగ్ధమైంది.